దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రను ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కిన మూవీ యాత్ర. మహి వి రాఘవ దర్శకత్వం వహించిన ఈ సినిమా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ రిలీజ్ అయ్యి ఒక బ్రహ్మాండమైన సక్సెస్ అందుకుంది. అప్పటి నుంచి యాత్ర టూ సినిమా తీవాలి, ఆ సీక్వెల్ తీవాలి, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మీద అనే డిమాండ్స్ వినిపిస్తూ ఉన్న దీన్ని పట్టాలెక్కించడం కోసం మహి వి రాఘవ చాలా గ్రౌండ్ వర్క్ చేశారు. చేసి ఆ తర్వాత యాత్ర టూ అనే టైటిల్ అనౌన్స్మెంట్తో ఒక మోషన్ పిక్చర్ స్టా అంటే రిలీజ్ చేసి షూటింగ్ అనేది ప్రారంభించారు. అది బాగా వైరల్ అయింది. ఆ తర్వాత వైఎస్ భారతి గారి పాత్రధారికి సంబంధించిన ఆ తన బర్త్డే రోజు ఆ పాత్రధారితో ఒక పిక్చర్ రిలీజ్ చేశారు, ఒక పోస్టర్. అది కూడా బాగా వైరల్ అయ్యి దీని మీద మరిన్ని అంచనాలు పెంచింది. యాత్ర రిలీజ్ అయిన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీనే యాత్ర టూ కూడా రిలీజ్ చేయాలి అని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన ఈ సినిమా రిలీజ్ కాబోతూ ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్ బర్త్డేను పురస్కరించుకొని తన పాత్ర అంటే జీవా పోషిస్తున్నారు తమిళ నటుడు, అండ్ రాజశేఖర రెడ్డి గారి పాత్ర యాత్రలో పోషించిన మమ్ముట్టే పోషిస్తూ ఉన్నారు. సో ఈరోజు జగన్ గారి బర్త్డేని పురస్కరించుకొని ఆయన పోస్టర్ రిలీజ్ అయింది జగన్ గారి పాత్రలో జీవా అన్నది. అయితే దర్శకుడు తెలివితేటలను మెచ్చుకోవాల్సింది, ఒకే ఫ్రేమ్లో తండ్రి కొడుకులు ఇద్దరిని వదిలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇటు మల్లుకొని కూర్చోంటే రాజశేఖర రెడ్డి గారి పాత్రధారి మమ్ముట్టి వెనకల అటు సైడ్ మల్లుకొని కూర్చొని ఒకే పోస్టర్లో ఒకే ఫ్రేమ్లో ఇద్దరిని, అందులో ఆయన ఒక పవర్ఫుల్ డైలాగ్ కూడా జోడించారు. నేనెవరో ఈ ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కొడుకును అని. ఒక పవర్ఫుల్ డైలాగ్, ఒకే ఫ్రేమ్లు తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఈరోజు జగన్ గారి బర్త్డేని పురస్కరించుకొని అయితే రిలీజ్ చేశారు. డెఫినెట్లీ జగన్ గారి అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ గారి అభిమానులకు అయితే ఇది దర్శకుడు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్గానే భావించాలేమో. చాలా హుందాగా ఇద్దరు కూడా ఒకే ఫ్రేమ్లో కనిపించారు. సో ఈ సినిమా మీద మరిన్ని అంచనాలు అయితే పెరిగాయి. అందరి అంచనాలను అందుకునే విధంగానే దర్శకుడు ఈ సినిమాను తెరకెక్కించారు అని చెప్పి అయితే అటు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి చూడాలి యాత్ర లాంటి సక్సెస్ యాత్ర టూ కూడా అవుతుందా అని. రిలీజ్ అయిన తర్వాత ఏ ఏ అంశాలను టచ్ చేసుకుంటూ ఎంత బాగా తీశారా అనేది క్లారిటీ వస్తుందేమో. ఇక సినిమా కూడా దాదాపు పూర్తిగా వచ్చేసింది, ఇంకొంచెం ఏమైనా మిగిలిందేమో. మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అవి ఇవి పూర్తి చేసుకొని ఫిబ్రవరి ఎనిమిదిన స్క్రీన్ల మీదకు అంటే తెర మీదకు రాబోతుంది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని వస్తున్నటువంటి సినిమా యాత్ర టూ.